గ్యాస్లు ఏమున్నాయి? గ్యాస్ సిలిండర్స్
రెండు కేసుల్లో గ్యాస్ బండ్లు ఉన్నాయి సార్.
ఏంటి థెఫ్ట్ కేసా? ఖాళీయా?
ఖాళీ ఉంది.
ఇప్పటికి కేసు ప్రాపర్టీ సార్, గ్యాస్ సిలిండర్ వాళ్ళ ఆవిడ కొట్టేశారు.
Murder case three not
Three not seven, three not seven.
రెండు పోలీస్ స్టేషన్ ఇప్పుడు
స్టేషన్లో ఓపెన్ అప్పుడు పెట్టారు సార్.
ఓపెనింగ్ అప్పుడే పెట్టారా?
అప్పుడు వచ్చి పెట్టారు సార్. కానీ అది
ఓపెనింగ్ అప్పుడే పెట్టారా బాబు?
ఓపెనింగ్ అప్పుడే ఉంది సార్.
టూ థౌజండ్ సెవెంటీన్లో ఇది ఓపెన్ చేశారు సార్. తర్వాత దానికి దాని పర్పస్ యూజ్ అవ్వడం.
ఇది కూడా ప్రాపర్టీ.
డిస్పోజల్ ఫైల్స్ అవి పెట్టారు సార్.
ఇదంతా మన ల్యాండ్ సార్. దీని తర్వాత టెస్ట్ అవుతుంది సార్. ఇన్స్పెక్టర్ క్వార్టర్ ఏమో సర్కిల్ ఆఫీస్లో ఉపయోగిస్తుంది. క్వార్టర్.
అది వెనక కూడా మందా బిల్డింగ్?
అవును సార్, అది ఎస్ఐ క్వార్టర్ సార్.
ఎవరైనా ఉంటున్నారా?
అవును సార్.
వెనక వైట్ బిల్డింగ్
Yes sir.
Facing road sir.
తర్వాత గన్నవరం పోలీస్ స్టేషన్ తాలూకా ఎంట్రీ
అందరికీ నమస్కారం. ఈరోజు బొబ్బిలి పోలీస్ స్టేషన్, అదేవిధంగా రామభద్రపురం పోలీస్ స్టేషన్, అదేవిధంగా బొబ్బిలి రూరల్ సర్కిల్ లిమిట్స్లో కొన్ని పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరుగుతూ ఉంది. సో విజయనగరం జిల్లాలో ఎస్పీగా జాయిన్ అయ్యాక సో ఫీల్డ్ లెవెల్ పరిస్థితులను పరిశీలించడానికి ఈరోజు రావడం జరిగింది. సో ఈ మన బొబ్బిలి టౌన్లో, అదేవిధంగా బొబ్బిలి రూరల్ సర్కిల్లో ఎటువంటి క్రైమ్స్ నమోదవుతున్నాయి, ఎక్కువ క్రైమ్ ఎటువంటి క్రైమ్ అవుతుంది, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏమున్నాయి, అదేవిధంగా ఇలీగల్ యాక్టివిటీస్ ఏమైనా జరుగుతున్నాయి, దాని మీద పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గాంజా సంబంధించి మనకి బొబ్బిలి టౌన్లో ఎంతవరకు ప్రాబ్లం ఉంది, దాన్ని ఎలా నివారించాలి, అదేవిధంగా గాంజా ట్రాన్స్పోర్టేషన్ కూడా మనకి ఈ పార్వతీపురం జిల్లా సైడ్ నుంచి, ఒడిశా సైడ్ నుంచి కొంత జరుగుతూ ఉంది. సో దానికి కూడా ఒక కొత్తగా చెక్ పోస్ట్ రామభద్రపురం దగ్గర కొట్టకి చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది లాస్ట్ వన్ మంత్ నుంచి. అదేవిధంగా అప్పటికప్పుడు ప్రతిరోజు డైనమిక్ వెహికల్ చెకింగ్ కూడా వేరే వేరే టైంలో వేరే వేరే చోట్ల చేయడం జరుగుతూ ఉంది. సో గాంజా మీద కూడా ఈ వర్కౌట్ చేస్తున్నాము. అదేవిధంగా యాక్సిడెంట్స్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. సో ఎక్కడెక్కడ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, దాన్ని ఎలా ఎలా మనం నివారించగలము, ఎలా తగ్గించగలము, దాని మీద కూడా పరిశీలించడం జరుగుతుంది. సో ఈరోజు ఈ మన Bobbili rural and Bobbili town police station లిమిట్స్లో ఫీల్డ్ ఆఫీసర్స్తో మాట్లాడి ఫీల్డ్ కండిషన్స్ తెలుసుకోవడం జరుగుతుంది. Thank you.